అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. So Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మరో సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వీరందరికీ కూడా ముప్పై శాతం అలవెన్స్ను పెంపు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వచ్చిన ఇన్ఫర్మేషన్లో భాగంగా ఐఎస్డబ్ల్యూ సిబ్బందికి ముప్పై శాతం ప్రత్యేక అలవెన్స్ అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఏపీ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్లో పనిచేసే సిబ్బందికి సంబంధించి వారి యొక్క మూల వేతనంపై ముప్పై శాతం మేర ప్రత్యేక అలవెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ శుక్రవారం అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో కాబట్టి ఏపీ ఇంటెలిజెన్స్ విభాగంలో సెక్యూరిటీ వింగ్లో పనిచేసే సిబ్బందికి సంబంధించి వారి యొక్క మూల వేతనంపై ముప్పై శాతం వరకు పెంచుతున్నట్లు ప్రత్యేక అలవెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారందరికీ కూడా ఫైవ్ డేస్ వర్కింగ్ అని చెప్పేసి వర్కింగ్ అవర్స్ అని చెప్పేసి మరో గుడ్ న్యూస్ అయితే సర్కార్ తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వారానికి ఐదు రోజుల పని దినాల కాల పరిమితిని ఈ నెల ఇరవై ఆరవ తేదీతో ముగుస్తూ ఉండగా దాన్ని మరొక ఏడాది పాటు పొడిగిస్తూ తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే వీరికి సంబంధించి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పని గంటలు ఉంటాయని ఆ ఉత్తర్వులు అయితే పేర్కొంది. సో ఎందుకంటే వీరికి ఫైవ్ డే వర్కింగ్ కాబట్టి అండి, సో ఎర్లీ I mean వారికి పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు వర్కింగ్ అవర్స్ అయితే ఉంటాయి. ఇక సచివాలయ ఉద్యోగులతో పాటుగా రాజధాని అమరావతి పరిధిలో హెచ్ఓడీలు, కార్పొరేషన్లు, ఇతర ప్రభుత్వ సంస్థ ఉద్యోగులకి సంబంధించి ఈ జీవో వర్తిస్తుందని సిఎస్.